Ace!
వీడు గుర్రాలు దింగితే పుట్టిండా, గాడులు దింగితే పుట్టిండా, ఏనుగులు దింగితే పుట్టిండా, ఎలుగుబంట్లు దింగితే పుట్టిండా, చీమలు దింగితే పుట్టిండా, కాకులు దింగితే పుట్టిండా, పిట్టలు దింగితే పుట్టిండా, అసలు ఎట్లా పుట్టిండ్రా వీడు?
నమస్తే మా, మనమైతే ఇందాక చాలా తిట్టాం కదా, ఆ తిట్లకు కారణం ఎందుకో మీకు లాస్ట్లో తెలుస్తుంది మా. నా ప్లేస్లో మీరు ఉంటే మాత్రం ఇంకా ఘోరంగా వేస్తారు. ఆడు బాటుగాడు గేమర్ అసలు మాత్రం నాకు తెలియదు మామ, మీరైతే చూసి చెప్పండి.
First Doom.
మనమైతే ఒకరిని నాకు చేసాం ఇందాకైతే, ఇప్పుడు ఇంకొకడు ఉంటాడు ఇక్కడ, వాడిని కూడా నాకు చేసాం మ్యాక్స్ సెవెన్తోనే. నాకంటే గేమ్ రాదు బ్రో, ఇది వన్ ఇయర్ కింద వీడియో, వన్ ఇయర్ కింద నేను గేమ్ ఆడుతున్నా. నేను బాట ఉన్నప్పుడు ఇద్దరిని నాకు చేసిన, ఈ థర్డ్ పర్సన్ అయితే మనల్ని అయితే నాకు చేశాడు కదా. ఇప్పుడు ఒక్కడే ఎనిమి ఉన్నాడు, మా దాని మన దాంట్లో ఇద్దరు ఉన్నారు కదా. ఇప్పుడు ఒకడు వస్తాడు చూడు మామ, వాని గేమ్ ప్లే చూడండి.
Double takedown.
నాకు మాత్రం ఇదిగో ఎనిమిస్ ఉన్నారు దగ్గర ఉన్నారు కానీ ఎంపీ ఫార్టీ తెలియదు, స్నైపర్ తీసి స్నైపర్తో ఆడతాడు మామ. ఇలాంటి గేమ్ ప్లే ఉన్న వాళ్ళని ఏమనాలో మీరే చెప్పండి మామ. మీ గ్యాంగ్లో ఇలా ఉంటే వారికి షేర్ చేసేయండి మామ, అలాగే సబ్స్క్రైబ్ చేయ మామ.